తినడానికి స్టఫ్ కూడా ఉండాలి కదా. సో చికెన్ తినేటప్పుడు అయితేనా ఆనియన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆనియన్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో నేనైతే ఆనియన్ అయితే కట్ చేస్తున్నా. యాక్చువల్లీ ఈరోజు సండే కాబట్టి నేను చాలా లేట్ లేచిన అనమాట. నిన్న నైట్ కూడా కొంచెం కొన్ని వీడియో క్లాసెస్ ఉంటే, ఎగ్జామ్ ఉంది నాకు జూన్లో, సో దాన్ని చదువుకుంటా కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ పొద్దున కూడా కొంచెం లేట్ అయిపోయింది. సో నేను స్టార్ట్ చేసిన అనమాట లేట్గా లేవడం. తర్వాత మధ్యాహ్నం ఏం తినలేదు, పొద్దున కూడా ఏం తినలేదు. యాక్చువల్గా చెప్పాలంటే డైరెక్ట్ ఇప్పుడే తింటున్నా. ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చిన. ఇప్పుడు దాకానే ప్రీవియస్గా నేను ఇది పెట్టినా అనమాట, ఏమంటారు, లైవ్ పెట్టింటి. అది చేసుకోవడంలో కొంచెం కష్టం అనమాట. సో అదేవిధంగా మనకి ఒకటి కుకుంబర్ ఉంటే బాగుంటుంది కదా, దోసకాయ. ఇక్కడ దోసకాయలు ఎలా ఉన్నాయి, గుల్బర్గా దోసకాయలు అవి బాగా క్లీన్ చేసుకొని we can have it అనమాట. సో ఇది ఇలా అయిపోతుంది అనమాట. దోసకాయ అయితే ఫుల్ చాలా బాగుంది, మంచిది తెచ్చుకున్నాం. అంటే అప్పుడప్పుడు కొన్ని బాగా వాడిపోయినవి కూడా మిస్ అయ్యి వస్తుంటాయి అనమాట. సో ఇది దోసకాయ. దోసకాయ మనం మధ్య మధ్యలో తీసుకుంటుంటే చాలా బాగుంటుంది అనమాట. డైజెషన్కి చాలా మంచిది, యాజ్ వెల్ యాజ్ సమ్మర్ సీజన్లో చాలా బాడీ కూడా చాలా కూల్గా పెడుతుంది. సో దానికి నేను ఇది చేస్తున్నా. సో మొత్తానికైతే ఇవన్నీ రెడీ అయిపోయినాయి. సో మీకు చికెన్ అన్నది ఎలా రెడీ అయింది అన్నది చూపిస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు, ఎందుకంటే మెయిన్ పర్పస్ అదే కదా, చికెన్ the most important. ఇంతవరకు యాక్చువల్గా 4 o'clock తినకూడదు, ఎందుకంటే ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు తినేసి నైట్కి కూడా కొంచెం లేట్ అయింది తినడం, డిన్నర్ కూడా.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే చూపిస్తూ ఉండినది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఇలా అయింది. చూడ్డానికి మాత్రం ఫుల్ టేస్టీ ఉన్నలాగానే అనిపిస్తుంది. సో let's have taste, ఓకేనా? టేస్ట్ చేసి మనం చూద్దాం. సర్వ్ చేసుకుంటున్నా. సో రైస్, ఇది రైస్ ఎక్కువ పెట్టుకోవడం లేదు, ఎందుకంటే నైట్ కూడా ఇదేనే. ఇంకా మ్యాక్సిమం చికెన్ పెట్టేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, చికెన్, తర్వాత వచ్చేసి కుకుంబరు, తర్వాత వచ్చేసి కొంచెం రైస్, తర్వాత ఆనియన్, తర్వాత వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఈ సబ్జా ఇదైతేనా సోక్ చేసి పెట్టింటే ఇది కూడా సూపర్ ఉంది యాక్చువల్గా టేస్ట్. సో ఇవన్నీ మనం we need to complete today. ఈరోజు సండే కాబట్టి నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే నా డైలీ బయట హోటల్స్, దాబా, దాంట్లో దీంట్లో తిన్నాక చాలా కష్టం అనిపిస్తుంది. మీరు అడగొచ్చు, చేసుకోవచ్చు కదా ఇంట్లో అని చెప్పేసి. కాకపోతే చేసుకోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. చేసుకోవడం దానికంటే కూడా వాష్ చేసుకోవడం అయితే చాలా కష్టం. సో అందుకని నేనైతే చాలా అంటే చాలా ఏమంటారు అనిపిస్తుంది, కడుక్కోవడమే పెద్ద కష్టం యాక్చువల్ చెప్పాలంటే. సో నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందన్నది.
సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి ఇవి. యమ్మీ. కారం బాగా అన్నీ చాలా అన్నీ ఈక్వల్గా యాడ్ చేసిన అనమాట. సారీ, క్రిస్పీ అంటున్నాయి, జ్యూసీ ఉన్నాయి మస్తు చికెన్ పీసెస్. టేస్ట్ మాత్రం అదిరింది. సూపర్. ఫుల్ టేస్ట్ అయితే వచ్చింది. చికెన్లో చాలామంది చాలా రకాలు ట్రై చేస్తారు. నాకు మాత్రం చికెన్ కబాబ్ ఒకటి వచ్చు, చికెన్ కర్రీ ఒకటి చేయడం వచ్చు, చికెన్ బిర్యానీ కూడా చేయడం వచ్చు. కాకపోతే చాలా టైం టేకింగ్ ఫ్రెండ్స్. కర్రీ మాత్రం ఎలా ఉందంటే అదిరిపోయింది అసలు టేస్ట్. అసలు ఆఫ్టర్ లాంగ్ టైం రూమ్లో కుక్ చేయడం అనమాట ఇంత టేస్టీగా. ఆహా. ఫుల్ అంటే బాగా ఉడికింది అసలు. ఎంత జ్యూసీ ఉన్నాయి అనుకంటే పీసెస్ చాలా జ్యూసీ ఉన్నాయి.
చాలా టేస్టీగా అయితే వచ్చింది చికెను. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎనీవే, మా వీడియోస్ కానీ మా అమ్మ వీడియోస్ కానీ చూస్తున్నందుకు చాలా చాలా thanks. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి మీకు ఇష్టమైతే. మాకు ఉన్నంతలో కంటెంట్లో మేము ఏదో చేస్తున్నాము. మీకు ఒకవేళ ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my videos, friends.